ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఈ దినం ఒక గొప్ప వ్యక్తిని గురించి, ఒక ఆత్మీయుడైన ఒక వ్యక్తిని గురించి బైబిల్ గ్రంథంలో అతి తక్కువ వచనాల్లో రాయబడి అతి అతని యొక్క ప్రార్థన గొప్పగా ఎంత ఆశీర్వాదకరంగా ఉందో ఆ యొక్క వ్యక్తిని గురించి నేను ఈరోజు వాక్య ధ్యానంలోనికి వెళ్ళాలనుకుంటున్నాను. మొదటి దినవృత్తాంతముల గ్రంథము నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. కేవలం బైబిల్ గ్రంథంలో రెండే రెండు వచనాల్లో ఈ యొక్క వ్యక్తి గురించి ఎంత గొప్పగా చెప్పబడిందో మనం చూద్దాం. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలీయులను దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఆ యొక్క గొప్ప వ్యక్తి ఎవరంటే యబ్బేజు. బైబిల్ గ్రంథంలో కేవలం రెండు వచనాల్లోనే ఆ యొక్క గొప్ప వ్యక్తిని గురించి మనం చదువుతాం. అసలు ఆ యొక్క యబ్బేజు అనగా వేదన అనే అర్థం. అక్కడే వాక్యంలో చెప్తుంది, వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. అతని పేరులోనే ఉంది వేదన. దో ఆయన వేదన పడుతున్నా, తన యొక్క జీవితంలో ఎన్ని ఉన్నా కూడా తను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ఇశ్రాయేలీయుల దేవుని గురించి మొరపెడుతున్నాడంట. ప్రార్థనలో మొరపెడుతున్నాడు. ఏంటంటే, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి. ఇక్కడ దేవుని సన్నిధిలో ఆ యబ్బేజు తన జీవితములో తన పేరులో ఉన్న వేదనని దేవుని సన్నిధికి తీసుకొని వచ్చి ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించి. బైబిల్లో కూడా యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడక ముందు ఆయన అంటాడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే తప్పక నేను నిన్ను వదలను అని దేవుని యొక్క సన్నిధిలో గోజాడుతా ఉంటాడు. దేవుని యొక్క దూత తన యొక్క కాళ్ళు పట్టుకొని ఆయన మొరపెడతా ఉంటాడు, అడుగుతా ఉంటాడు. ఆయన ఎంతగా అంటే he used to fight అన్నమాట.
నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను వదిలిపెట్టను. ఇక్కడ యబ్బేజు కూడా అంటున్నాడు, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి, నేను నాకున్న ఈ వేదన, నాకున్న ఈ బాధలే కాదయ్యా, నన్ను నీ నా యొక్క ఆత్మీయ జీవితంలో నీవు నన్ను విస్తరింప చేయి, అనేకులకు నేను ఉపయోగకరమైన పాత్రగా నన్ను వాడుకో. నీవు నన్ను ఆశీర్వదించాలి మొదటిగా, నీ రెండవదిగా నా సరిహద్దులను నీవేం చేయాలి? విశాలపరచాలి. మూడవదిగా ఆయన ప్రార్థన చేస్తున్నాడు, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయుము. మనుషుల చేయి పట్టుకుంటే నేను పడిపోతానయ్యా, నాకు మనుషుల చేయి వద్దు, నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయి. ప్రార్థన చూడండి ఎంత గొప్పగా ఆయన దేవుని సన్నిధిలో పోరాడుతున్నాడు. మొదటిగా ఆయన అంటున్నాడు, నీవు నన్ను ఆశీర్వదించి, రెండవదిగా నా సరిహద్దులను నీ విశాలపరిచి, మూడవదిగా నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి ప్రభువా. ఇంకా ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము. నా పేరే వేదన, నాకుంటున్న సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కీడులు, బాధలు, వాటిలో నుండి నువ్వేం చేయి, నన్ను తప్పించు అని ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా ఏమని చేస్తున్నాడంటే, ఆ నీ ఏ కీడు రాకుండా నీవు నన్ను వాటిలో నుండి విడిపించు, నాకు సహాయకారిగా ఉండు, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరి సహాయము వద్దు అని ప్రార్థన చేసినప్పుడంట ఒక్క మాటలో దేవుడు ఆయనకు జవాబిస్తున్నాడు. దేవుడు అతని అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. Praise the Lord, hallelujah. తను నాలుగు రకాలుగా ప్రార్థన చేశాడు. నీవు నన్ను ఆశీర్వదించాలి, నా యొక్క సరిహద్దులను విశాలపరచాలి, మూడవదిగా నీవు నాకు ఏం చేయాలా, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి, నాలుగవదిగా ఏ కీడు రాకుండా దానిలో నుండి నువ్వు నన్ను తప్పించు అని దేవుని సన్నిధిలో గోజాడి యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు దేవుడంట తన మనవి ఆలకించి అతడు మనవి చేసిన వాటిని ఆయనకు దయచేశాడు. ఎట్లా? ఆయన ఆశీర్వదించాడు, ఆయన యొక్క సరిహద్దులను విశాలపరిచాడు, ఆయన దేవుని యొక్క హస్తం ఆయనకు తోడుగా ఉంచాడు, కీడు రాకుండా తనని కాపాడాడు. మనవి దయచేసెను. Full stop, there is no comma.
దేవుడు దయచేశాడు. మరి నీ నా ప్రార్థన ఆత్మీయ జీవితంలో ఎలాగున్నది? మనం ప్రతిరోజు యబ్బేజు వలె దేవుని యొక్క సన్నిధిలో మనం కనిపెట్టాలా, ప్రార్థన చేయాలి, ఆయన సన్నిధిలో మొరపెట్టాలి మనము. దేవా, నీవు నన్ను ఆశీర్వదించయ్యా, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు నాయనా, నా సరిహద్దుల్ని విశాలపరచు ప్రభువా. నేను నేనే కాదు నాయనా, ఇతరులకు వెళ్ళి నీ సువార్తను నేను ప్రకటిస్తూ నేను అనేకులకు ఉపయోగకరంగా సరిహద్దుగా నేను విశాలపరచబడాలి. నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి ప్రభువా. ఒకవేళ మెట్టలు ఆ గుంతలు వచ్చినా నేను పడబోయినా నీ చెయ్యి నన్ను లేపుతుంది కాబట్టి నీ బలమైన చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి ప్రభువా. ఏ కీడు రాకుండా నన్ను వాటి నుండి తప్పించుము. కీడులు, సమస్యలు, బాధలు, ఇరుకులు, నష్టాలు ఎన్ని రావాలో అన్ని వచ్చినా కూడా వాటి నుండి నువ్వు నన్ను తప్పించు ప్రభువా అని దేవుని సన్నిధిలో వి విశ్వాసముతో యబ్బేజు ప్రార్థన చేశాడు. ముందు ఒక మాట ఉంది, సహోదరుల కంటే ఘనము పొందిన వాడంట యబ్బేజు. హల్లెలూయా. ఎందుకలా ఘనత పొందిన వాడిగా ఉంటున్నాడంటే, why because ఆయన ప్రార్థన అలాగున్నది. ఆయన మొరపెట్టినప్పుడు దేవుడు ఆయన ప్రార్థన దయచేశాడు, ప్రార్థించినవన్నీ దయచేశాడు కాబట్టి సహోదరులందరికంటే ఆయన ఘనత పొందిన వాడిగా చూస్తున్నాం. నీవు నేను కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, సంఘములో కానీ ఘనత పొందువారిగా ఉండాలంటే మనము కూడా యబ్బేజు వలె మనం దేవుని సన్నిధిలో మనము ప్రతిరోజు ప్రార్థన చేయాలి. అయ్యా, నన్ను ఆశీర్వదించు ప్రభువా, నా సరిహద్దుల్ని విశాలపరిచి నాయనా, నీ చెయ్యి నాకు తోడుగా ఉండు ఉండాలి, ఏ కీడు నా దగ్గరికి రాకూడదు. యోబు దగ్గరికి ఆ యోబుని శోధించడానికి ఆయన దగ్గరికి దేవుడే అపవాదిని పంపిస్తాడు. పంపించినప్పుడు యబ్బేజ్ సారీ యోబు మాత్రము ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, కుమారులు కుమార్తెలు చనిపోయి తనకు సమస్తము కోల్పోయినా కూడా ఆయన నోటి మాట ద్వారా కూడా ఆయన పాపము చేయకుండా ఉన్నప్పుడు దేవుడు మరలా అతని మొదటి స్థితి కంటే రెండంతులుగా ఆశీర్వదించిన దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అలాగ యబ్బేజును కూడా దేవుడు ఆశీర్వదించాడు. నీవు నేను కూడా ఆశీర్వదింపబడాలంటే మనం దేవుని సన్నిధిలో ప్రతిరోజు యబ్బేజు వలె మనల్ని మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో ఈ నాలుగు ప్రార్థనలు మనం చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు నాయనా. ఈ యొక్క సమయంలో యబ్బేజును మా ముందుకు తీసుకొని వచ్చారయ్యా. అయ్యా నిజము నాయనా, నా తండ్రి తను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడయ్యా.
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు, నా సరిహద్దుల్ని విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి, ఏ కీడు రాకుండా వాటి నుండి నన్ను తప్పించు అని తను ప్రార్థన చేసినప్పుడు ఆయన చేసిన మనవిని మీరు ఆలకించి సమస్తాన్ని ఆయనకు దయచేశారు ప్రభా. అందుకే తను తన సహోదరుల కంటే ఘనత పొందిన వాడిగా మేము బైబిల్లో చూస్తున్నాం. కేవలం వినుట మట్టుకే కాదు నాయన, యబ్బేజు వలె మేము కూడా ప్రతి దినము మీ సన్నిధిలో ఇలాగు ప్రార్థించి మీ చేత ఆశీర్వదింపబడినట్లుగా మీరే సహాయమును దయచేసి వాక్యాన్ని మాలో నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.